Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మహంతం గ్రామంలో చిరుతపులి హల్చల్. దూడలపై పులి దాడి చేసి చంపేసింది. చిరుత సంచారం వార్త తెలుసుకున్న స్థానికులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. చిరుత పులుల సంచారం తీవ్ర కలకలం రేపుతోంది. మహంతం ప్రజలను చిరుత కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. శనివారం ఉదయం పులి సంచారం తీవ్ర కలకలం సృష్టించింది.
దాడి చెయ్యది. ఓన్లీ జంతువుల పైన, మేకలు వాటి మీద అంతే. అంతకన్నా మించి మనుషులు భయపడాల్సిన అవసరమే లేదు.
బోన్ ఏమైనా ఏర్పడి.
బోను అంటే మేము పై అధికారులకు రాస్తాం. పై అధికారులు సూచించిన దాని ప్రకారం బోను ఏర్పాటు చేస్తారు. మన మా పరిధిలో ఉండదు డిసిషన్ అనేది.
ఉన్నాయి ఉన్నాయి.